ఇల్లు మీదేనా?
అదే.
మీ పేరేంటి?
జలుమూరి పద్మ.
పద్మ గారు. మీ పేరండి?
జన్మూరు రామకృష్ణ.
ఆహా. మీరిద్దరూ ఏమవుతారు?
భార్య భర్త.
భార్య భర్త.
భార్య భర్త.
భార్యాభర్తలేనా? మీ వయసు ఎంతమ్మా?
నా వయసు ఎన్ని సంవత్సరాలు ఉంది బాగా తెలియదు.
మీ వయసు ఎంత?
నాది 45 అండి.
45. మీదెంత ఉండొచ్చు?
మాది 40 ఉండొచ్చు.
40 ఉండొచ్చు. ఏం అలా ఉన్నారు మీరు?
బాగులేదండి ఇప్పుడు 12 సంవత్సరాల కంచి బాగోలేదు.
ఓకే. ఏం బాగాలేదమ్మా?
ఒళ్ళల్లో నొప్పులే, ఇవిగో చేతులు ఆనవు అసలు. బట్టలు ఉతుకొని గిన్నెలు తోముకొని.
ఓకే.
ఇప్పుడు 4-5 సంవత్సరాల కానీ మా ఆయనే చేస్తాను, బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం అవన్నీ చేస్తాడు.
అదే అదే. ఏమమ్మా ఏమైంది మీకు? హెల్త్ ఎందుకలా ఫింగర్స్ అవన్నీ అట్లా వంగిపోయినాయి ఎందుకు?
మరి కీలు వాతం అని చెప్పారు మందులు కొడితే.
ఓకే. పిల్లలు ఉన్నారా?
లేరండి.
పిల్లలు నేరు.
పిల్లలు పుట్టలేదా? 40 సంవత్సరాలకి పెద్ద ఆవిడలా ఉన్నారు.
రేటు చేస్తాను.
అదేలే హెల్త్ ప్రాబ్లం అవటం వల్ల.
అసలు లెగనేనండి తెల్లవారి లెగనేను. మంచం మీద నిండి బయటకు వచ్చారు ఒక అరగంట అవుతుంది. అవి గోడలు పట్టుకొని అవి పట్టుకొని ఇది పట్టుకొని రావడమే. బాత్రూమ్ కలిపి వెళ్ళలేను, బాత్రూమ్ కలిపి వెళ్ళలేను, వెళ్ళలేను అంటాను.
బాత్రూమ్కి మీరంతట మీరు వెళ్ళలేరా? అంటే ఉదయం లేవగానే వెళ్ళలేరా?
వెళ్ళలేము, టైం పడుతుంది, అంత కష్టమైపోతుంది.
కొంత టైం పడుతుందా? ఏం చెప్పారమ్మా డాక్టర్లు మీకు?
అదే కీలు వాతమేనమ్మా, మరి సామాన్యంగా తగ్గదు ఇది, జీవితం అంతా మందులు వాడుకు వచ్చింది అని చెప్తాను.
ఇంకేం లేదా? మందులు వాడుతున్నారా?
మందులు వాడుకో.
రోజు అదే నెలగా హాస్పిటల్కి వెళ్తున్నారా? ఏవి మందులేవి ఉన్నాయా? ఏనా మీ మందులు? భోజనం ప్లేట్లో మందులు ఏదో ఫుడ్ తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు పాపం. ఇవన్నీ మందులేనమ్మా. ఇవి బ్లడ్ అనుకుంటాను ఇది రక్తానికి. రక్తం లేదు కదా మీకు. ఇటు రండి.
కొన్ని అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఎంత అవుతున్నాయి నెలకి మీకు?
నెలకు అవుతాయి 700-800 అవుతాయి ఒక్కోసారి. ఒక్కోసారి 1000 రూపాయలు కలిపి అవుతుంది.
రోజు ఇవాళ వేసుకున్నారా?
డైలీగా వేసుకోవాలి, వేసుకోకపోతే ఇప్పుడు నైట్కి వేసుకోవాలి.
ఇప్పుడు వేసుకున్నారా? డే టైం వేసుకోరా? ఏ
నైట్ని వేసుకోమన్నారు. ఇవి పడుకున్న మధ్యలో అన్నం తినక వేసుకోండి అని అన్నారు. ఇవి మట్టుకు ఇవి ఇప్పుడు వేస్తాను, ఇవి అన్నం తిని చేస్తాను.
ఇప్పుడా? ఇంకా తినలేదా? 10 అయిపోతుంది.
మరేంది మరి నెగడం నేటు కదా, మరి నెగనేను కదా.
మీరేం పని చేస్తారండి?
పొలం పని అండి.
పొలం పని చేస్తారు. మీకు పొలం ఉందా?
పొలం లేదండి,
మరి
కూలి పని.
కూలి పని. కూలి పనికండి.
కూలికి వెళ్తారు. ఎంత ఇస్తారు రోజు కూలికి వెళ్తే?
500 ఇస్తారండి.
రోజుకి 500 ఇస్తారా? సొంత ఇల్లేనా ఇల్లు?
సొంత ఇల్లేనండి.
రేషన్ బియ్యం అవి వస్తున్నాయా?
వస్తుంది.
వస్తున్నాయండి.
వచ్చిన 500లో మీరిద్దరు రోజు వెళ్తారా?
రోజు ఇక్కడ ఉండదండి, ఇక్కడ ఏటి పనులు ఉండవు అసలు.
రోజు ఉండవండి, ఎప్పుడో అప్పుడప్పుడు.
రోజు వెళ్ళడానికి బాగోదు. ఒక్కోసారి నేను ఏమైపోతే ఇంట్లో వంట పెంట గిన్నెలు తోమడము బట్టలు ఉతకడం చేస్తాడు. ఆ పని
మీకు ఏమైనా కష్టం అనిపిస్తుందా?
కష్టమైన పని లేదండి.
ఏమనిపించలేదు? గిన్నెలు అవి ఇప్పుడు బట్టలు ఎవరు ఉతుకుతారు?
మరి అటు చేస్తాడు ఆయనే.
నేను వెతుకుతానండి.
మీరే ఉతుకుతారు. గిన్నెలు మీరే తోముతారు, ఇల్లు మీరే తుడుస్తారు. అమ్మ మీరు చీపురు పెట్టి ఓడవని కూడా లేరు కూర్చొని అలాగా?
అసలు కిందననేది కూర్చోను నేను.
అలా నిలబడే ఉండాలి.
వంతు కుర్చీ నెప్ప మంచము అంతే, కిందననేది కూర్చోలేను.
మీకు అంటే పాపం మీ ఆయన చేస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది మరి ఏటి చేస్తాం మరి, తప్పదు కదా. కడాలు మరి ఎవరి చేస్తారు, భర్త చేతి.
ఇప్పుడు బాగుండేటప్పుడు ఇంటి పనులు అవి చేసేవారా?
ఏమండి?
ఈవిడ బాగా ఆరోగ్యం బాగా ఉండేటప్పుడు అప్పుడు చేసుకునేదా?
ఆమె చేసుకునేదండి.
భర్త కాబట్టి చేస్తాడు. అలా కూడా లేరమ్మా ఈ రోజుల్లో. భార్యకి ఏదైనా అయితే వదిలేసి వెళ్ళిపోయిన భర్తలు కూడా చాలామంది ఉన్నారు. ఎంతో మంచోళ్ళు అయితేనే కానీ అలా భార్యని నేను పెళ్లి చేసుకున్నాను కదా, నేనే కాపాడుకోవాలి కదా అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. పిల్లలకని వదిలేసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే మామూలుగా కూడా వదిలేసిన వాళ్ళు ఉన్నారు.
మరి
అలా కట్టుబడి చాలా తక్కువ మంది ఉన్నారు. భర్తలు ఉన్నారు, భార్యలు కూడా భర్తకు బాగోకపోతే చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారులే కానీ చెప్తున్నాను. మీకు ఈవిడ బట్టలే ఉతికినప్పుడు ఎవరైనా మిమ్మల్ని చూసి ఏమైనా అనేవారా? అంటున్నారా?
అలా ఏమనరండి.
అంటారు మరి, అనరా.
అంటున్నారా? ఏమంటున్నారు?
అలాగే ఆడవాళ్ళ కింద చేస్తారని అంటారు. మాటకాడ మాట వస్తే గొడవలు వచ్చినప్పుడు అటువంటిప్పుడు అంటారు.
ఏంటంటే ఎవరేమన్నా అనకపోయినా మీరేం పట్టించుకోకండి, తప్పదు కదా మరి.
అవునండి.
ఒకవేళ విన్నా కూడా వినలేనట్టు వదిలేయండి, వాళ్ళతో మనం ఏం చేయలేం. అది ఆవిడ బాగుండేటప్పుడు చేసుకునేవారు అంటున్నారు కదా, ఇంకేం చేస్తాం మరి, ఆవిడ కావాలని తెచ్చుకునేది కాదు కాబట్టి సంతోషంగా చేయండి.
చేసుకున్నాను.
వచ్చే జన్మలో మీకు దేవుడు మంచి లైఫ్ని ఇస్తాడేమో.
సరే అండి.
ఒకరికి ఏదైనా సాయం చేసినా అది భార్య అయినా పక్క వాళ్ళకైనా ఏం చేసినా కూడా అది ఫలితం వేరే రకంగా ఉంటుందిలేండి. అది సరే. అయితే మీకు రేషన్ అది ఉందా?
ఉందండి.
ఉందా? ఇంట్లో బియ్యం అవి ఉన్నాయా?
అవునండి.
అవును, మీరు పని చేసుకుంటున్నారు కాబట్టి తెచ్చుకుంటున్నారు. నేను ఇస్తాను, తీసుకుంటారా?
కోట బియ్యం
కోట బియ్యమేనా? మరి మీరు చీరలు అవి కట్టలేరు కదా.
చీరలు కట్టనేనండి, ఎప్పుడు నైటీతోనే ఉంటాను.
అవును,
చర్చికి వెళ్ళినప్పుడు తానం చేసుకుని
అయితే చర్చికి వెళ్ళినప్పుడు కూడా నైట్తోనే వెళ్తారా?
చీర కట్టుకుంటున్నప్పుడు మరి ఆ రోజు మా ఆయన టెప్స్ పెడతాడు, ఇవి నేను ఎలాగని పెట్టుకున్నాను.
అప్పుడు ఎలా కట్టుకుంటారు కష్టంగా?
ఇప్పుడు మీకు నైటీ ఇస్తాను అయితే, మీకు చీర కూడా కట్టుకోవడం ఇది కాదు కాబట్టి కట్టలేరు.
చీరలు నెత్తి మరి కట్టలేనండి. చర్చికి వెళ్ళినప్పుడు మరి తప్పదు కదండి, ఇప్పుడు కడతాను అంతే.
సరే, ఫస్ట్ అయితే బియ్యం ఇస్తాను. పేరు ఏంటన్నారు?
జలుమూరి రామకృష్ణ అండి.
రామకృష్ణ. నవ్వుతూ ఉండండి. అలాగే బియ్యం తీసుకోండి. పద్మ గారు, అందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉన్నాయి. రామకృష్ణ గారు చూసుకోండి, వంట పని అది మీరు చేసుకుంటున్నారు కాబట్టి అందులో ఆయిల్, పప్పు, ఉప్పు అన్నీ ఉంటాయి, చింతపండు తీసుకొని వంట చేసుకోండి.
అవునండి.
ఈరోజు వంట ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఆదివారం కదా,
అన్నం ఒకటే వండాం, ఇంకేటి కూర ఇంకేం వండలే.
కూర ఇంకేం వండలేదు. ఏం వండుదాం అనుకుంటున్నారు?
ఇంకేం వండుతాం మరి, ఇంకేం వండం.
మరి ఏం తింటారు?
ఆ గింజ పోతే ఎంత మరి పిండి నంచుకొని.
వడియాలు నంచుకొని అన్నం తింటారా?
హ్మ్.
పెరుగుందా?
అలాంటివి
వంట ఏం మీరు కాదులే, వంట మనిషి మీరు కదా, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నైట్‌కి ఏదైనా వండుకుంటామండి.
మరి ఇప్పుడు ఏడు వండం మరి.
ఇప్పుడు వండరా? ఇంకా ఫిక్స్ అయిపోయారు.
ఆ!
సరే అమ్మా, ఇగో మీకు నైటీ, కాటన్ నైటీ మంచిదే తీసుకోండి. మీకు లుంగి, టవల్ తీసుకోండి. మీకు కూడా మీకు ఖర్చులకి డబ్బులు ఇస్తున్నాను, సరేనా?
సరేనండి.
ఏమైనా వీడికి మెడిసిన్స్ వాటికి నెలకు 1000 రూపాయలు అవుతున్నాయి కదా, అవి కాకుండా ఇంకా మీకు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తున్నాను.
అవునండి.
ఇంకేమైనా కావాలన్నా కూడా కొనుక్కొని పెట్టుకోండి.
సరే.
నిత్యావసర సరుకులు మీరు తినడానికి ఇదేం కొనక్కర్లేదు 1 మంత్ వరకు, దేనికైనా వాడుకోండి.
అవునండి.
వీడికి హెల్త్కి కానీ లేకపోతే ఇంకేదైనా అవసరం అయితే వాడుకోండి, సరేనా?
అలాగేనండి.
తీసుకోమ్మా, సరేనా?
సరేనండి.
తొందరగా మీరు ఆరోగ్యం కోలుకొని మంచిగా అందరితో పాటు ఆరోగ్యంగా ఉండి మీ పనులు మీరు చేసుకునేటట్టు ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటాను. మీ ఆయనకు కూడా కొంత ఊరట వస్తుంది. తొందర మంచిగా మందులు అవి కంటిన్యూ వాడండి. ఇంకా ఎక్కువగా మీరు మందులు వాడకన్నా నిర్లక్ష్యం చేశారనుకో ఇంకా బలహీనమైతే ఆయనకి భారం అవుతారు. సరే, కొంచెం తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ పెన్షన్ గురించి చూడండి మేడం గారు.
వీళ్ళకి ఫంక్షన్ అవ్వట్లేదా?
ఇవ్వలేదండి పెన్షన్ గురించి. విజయనగరం వెళ్ళాము, అవ్వలేదు. పాలకొండ వచ్చి వెళ్ళాము, అక్కడ అవ్వలేదు.
సరే, ఈసారి రాస్తారులేండి. చెప్తాను నేను కూడా ఊర్లో. అంతే, ఫంక్షన్ అది నా చేతిలో ఉండదు, ఊర్లో వాళ్ళే చూసుకోవాలన్నమాట. చెప్తాను నేను వాళ్ళకి, సరేనా?
అదే.
మంచిగా ఆరోగ్యంగా ఉండండి, తొందరగా కోలుకోండి, దేవుడిని ప్రార్థించండి. ఎక్కువ ఏడ్చి మాత్రం దేవుడిని ప్రార్థించకండి, ఓకేనా? నార్మల్గా కూడా మన దేవుడిని ఏ దేవుడినైనా అడగొచ్చు. ఏడిస్తే ఇంకా మీరు అన్నట్టు కళ్ళు సరిగ్గా కనబడవు, కళ్ళల్లో వాటర్ కొంత ఉండాలి మనకు స్టోరేజ్. ఏడుస్తూ ఉంటే నరాలు ఇంకా ఇవి అయిపోతాయి.
ఏడుపంతి బాధలకే భరించలేక.
ఏడవకున్నా కూడా నార్మల్గా ప్రేయర్ చేసుకోవచ్చు, సరేనా?
సరే.
వెళ్ళొస్తానండి, thank you.